నమస్తే అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వరి నాట్లు వేసేందుకోసం పొలాన్ని ఏ విధంగా సిద్ధం చేసుకున్నామో ముందు వీడియోలో తెలియజేశాను కదా. ఇప్పుడు వరి నారును ఏ విధంగా వేసుకున్నామో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అంతేకాకుండా ముక్కోటి దేవతలను కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వరి నారు వేసేవాళ్ళు ఉదయం 7 గంటలకంతా పొలంలోనికి వచ్చేస్తారు. ఆ లోపలే మనం కూడా పొలంలోకి వెళ్ళి ఉండాలి. అందుకోసం వేకువజామునే నిద్రలేచి స్నానాది కార్యక్రమాల తరువాత పూజ చేసి వంటను కూడా చేసేసాను.
నారు వేసే రోజు ముందుగా వినాయకుడిని పూజించి తరువాత నాట్లను వేస్తాము. వినాయకునికి నైవేద్యంగా ఇక్కడ కుడుములను కూడా నేను ప్రిపేర్ చేసేసాను. ఇలా అన్నింటినీ సిద్ధం చేసుకుని ప్యాక్ చేసుకుని ప్రయాణాన్ని ప్రారంభించాము. అప్పటికి ఇంకా తెలతెలవారుతూ ఉంది. అంటే టైం 6:30 7 అట్లా అవుతూ ఉంది. కానీ మంచు కాలం వల్ల రోడ్లు కూడా సరిగా కనిపించట్లేదు. మా వైపు దుక్కి దున్నిన తరువాత వడ్లను డ్రమ్ము ద్వారా లాగిస్తారు లేదా చల్లకం ద్వారా చల్లుతారు. కొద్దిమంది మాత్రం నారు వేస్తారు. మేము వేయడం లేట్ అవ్వడం వలన వడ్లు వేస్తే లేదా డ్రమ్ము వేస్తే లేటుగా పండుతుంది అన్న ఉద్దేశంతో నారు కోసం ప్రయత్నించాము.
2-3 రోజులు ప్రయత్నించగా నారు అందుబాటులోనికి వచ్చింది. ఆ నారును తీసుకుని వచ్చాము. ఆ నారుని ఈరోజు మనం మన పొలంలో వేస్తాము. ఇదిగోండి, మాటల్లోనే పొలంలోనికి వచ్చేసాము. మేము వచ్చేసరికే ఇలా ట్రాక్టర్ తోటి నేలను చదును చేస్తూ ఉన్నారు. అంటే నారు వేసే కొన్ని గంటల ముందుగా ఇలా చేసినట్లయితే నారు బాగా నిలబడుతుంది అని ఇలా చేస్తారట. మేము మొట్టమొదటిసారిగా వ్యవసాయ పనులు చేస్తున్నాం కాబట్టి మాకు కూడా కొత్తగానే అనిపించి ఎంతో ఆశ్చర్యంతో చూస్తూ ఉన్నాము. అలా చూస్తూ చూస్తూ పొలం గట్ల వెంబడి తిరుగుతూ ఉంటే పెద్ద బావి దగ్గర ఈ పువ్వులు కనిపించాయండి. ఇవి శివుడికి ఎంతో ఇష్టమట. మా ఊర్లో వీటిని ముళ్ళగోరింట పువ్వులు అంటారు. మీ ఊర్లో ఏమంటారో కమెంట్లో తెలియజేయండి. తెల్లగా అందంగా ఉన్న ఈ పువ్వులు కూడా కనిపించాయి. వీటిని గొబ్బి పువ్వులు అంటారట. నారు వేసే మడిలో ఈశాన్య భాగంలో ఇలా పసుపుతో వినాయకుణ్ణి చేసి పువ్వులతో పూజించి కుడుములను నైవేద్యంగా సమర్పించి కర్పూర నీరాజనాన్ని అందించాము. పూజ తరువాత నారును పీకి కట్టలు కట్టడం ప్రారంభించారు. ఇలా కట్టలు కట్టిన వరి నారును ఒక్కొక్క మడిలో ఎంతైతే అవసరమవుతుందో అన్ని కట్టలను ట్రాక్టర్ ద్వారా తీసుకొచ్చి ఇలా వేశారు.
వీళ్ళిద్దరూ నారంతటిని అన్ని మళ్ళల్లో వేస్తూ ఉన్నారు. మిగిలిన వాళ్ళంతా నారుని వేయడం ప్రారంభించారు. ఇదిగోండి ఎంత చక్కగా వేస్తున్నారో చూడండి. మేం నారు వేస్తే చాలా బాగా పండుతుంది, మీకు చాలా బాగా పండి నెక్స్ట్ ఇయర్ కూడా మమ్మల్నే పిలవాలి అని సంతోషంగా చెప్తూ నారును చాలా బాగా వేశారండి. అలా గట్ల మీద నడుస్తూ వస్తుంటే వానపాములు చాలా గట్ల మీద కనిపించాయండి. ఇదిగోండి ఒక వానపామును మీరు కూడా చూస్తారని చూపిస్తున్నాను. నారు వేసేందుకు ఈ నారు కట్టలను విసిరి విసిరి వేస్తూ ఉంటారు కదండి, అది చూసేదానికి చాలా బాగుంటుంది. కరెక్ట్గా ఏ ప్లేస్లో అయితే పడాలో ఆ ప్లేస్కి ఇలా విసిరేస్తూ ఉంటారు. అది చూస్తూ ఉంటే చాలా ఆనందంగాను ఆశ్చర్యంగా ఎలా వేస్తున్నారా ఇంత కరెక్ట్గా అని మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఆ పనులు చేసి చేసి దాంట్లో బాగా అనుభవం సంపాదించి ఉంటారు కాబట్టి వాళ్ళు చాలా బాగా వేస్తారు. నారును మడి మధ్య భాగంలోనికి మోసుకొని వెళ్ళాలంటే చాలా కష్టం. అలా కాకుండా వీళ్ళు ఇలా ఒక గోతానికి తాడును కట్టి అందులో ఈ నారు కట్టలన్నింటినీ వేసుకుని చాలా సులభంగా మధ్యలోనికి తీసుకెళ్ళి అక్కడి నుంచి విసిరేస్తారు. చూస్తూ ఉంటే చాలా బాగుంటుందండి. అలా ఒకరు నారుమడిలో మొత్తం నారు కట్టలను వేసిన తర్వాత నారు వేయడం స్టార్ట్ చేస్తారు. ఇదిగోండి వీళ్ళంతా నారు వేస్తూ ఉన్నారు. ఇది వేసేదానికి కూడా దారాలను పట్టి ఒక వరుస క్రమంలో చాలా చక్కగా వేస్తారు. అంతేకాకుండా వీళ్ళు నవ్వుతూ చక్కగా మాట్లాడుకుంటూ జోకులేసుకుంటూ చాలా ఆనందంగా పనిచేస్తారు. మేము కూడా వాళ్ళు వేసేటువంటి జోకులకు నవ్వుతూ మాటలు పాటలు వింటూ నారు వేసే పనిని చూస్తూ ఉన్నాము. ఇలా నారు వేస్తూ ఉండగానే మధ్యాహ్నమైంది. వీళ్ళు ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మాత్రమే పనిచేస్తారు. మిగిలినటువంటి నారును రేపు వేస్తామని చెప్పేసి వెళ్ళిపోయారు. మేము కూడా మా భోజన కార్యక్రమాన్ని ముగించాము. మా భోజన కార్యక్రమాలు కాగానే ఒక గ్రామసింహం వచ్చింది. ఇదిగోండి దానికి కూడా కొద్దిగా అన్నాన్ని పెట్టాము. అది ఎంతో సంతోషంగా తినేసింది.
రెండవ రోజు మిగిలిన మడులలో కూడా ఇలా నారు కట్టలను వేశారు. ఆ నారు కట్టలను వాళ్ళు తీసుకొని నారు వేశారు. ఎలాగోలా మొత్తానికి నారైతే వేసేసాము. అసలు నారు దొరుకుతుందో లేదో, విత్తనాలను వేసినట్లయితే చివరిలో అంటే ఎండల కాలం వచ్చిన తర్వాత నీళ్లు సరిపోతాయో లేదో అని చాలా టెన్షన్ పడుతున్నటువంటి టైంలో మాకు నారు వేస్తే కరెక్ట్ అనిపించి నారు వేసామండి. ఎలాగోలా ఈ సంవత్సరానికి మేము వరి నాట్లనైతే సక్సెస్ఫుల్గా వేసేసాము. ఇలా వరి నాట్లు కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి అంతటిని ఆనందంగా చూసుకుని ఇంటికి ప్రయాణమయ్యాము. మొదటి రోజు బియ్యం పిండితో కుడుములను చేశాను. రెండవ రోజు రాగి పిండితో కుడుములను చేశాను. ఆ రాగి పిండితో చేసిన కుడుములు కొన్నింటిని మా ఇంట్లో ఆవుల కోసం ఎత్తిపెట్టాను. రాగానే అవి మా లక్ష్మీ విష్ణులకు తినిపించాము. లక్ష్మీ విష్ణువులు ఈ కుడుములను ఎంతో సంతోషంతో తిన్నాయి. ఇంకా కావాలని అడుగుతున్నట్లుగా తింటూ ఉన్నాయి. ఇవి రెండు రాగి కుడుములను తిన్న తర్వాత చాలా బాగా ఆడుకున్నాయి. వాటి ఆటలను కాసేపు మీరు చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.